బుడమేరు వరద మిగిల్చిన బురదను ఫైర్ ఇంజిన్లతో సిబ్బంది శుద్ధి చేస్తోంది. విజయవాడ నగర శివార్లోని వైఎస్ఆర్ కాలనీలో వరద తగ్గుముఖం పట్టడంతో యుద్ధ ప్రాతిపదికన నివాసాలను శుభ్రం చేస్తున్నారు. మరో 2 రోజుల్లో అన్ని ఇళ్లను శుభ్రం చేస్తామని అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
సృష్టించిన వరద బీభత్సం నుంచి విజయవాడ ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. విజయవాడ నగర శివార్లలో అంటే మొట్టమొదటిగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతం జక్కంపూడిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ ప్రాంతం. ప్రస్తుతం మనం ఆ కాలనీలో ఉన్నాం. ఇక్కడంతా కూడా నిత్యం కూలి పనులు చేసుకొని జీవించేవారు, వివిధ రకాల వృత్తులు కూడా కొనసాగించేటటువంటి వారు. వీరందరూ కూడా నిత్యం విజయవాడకు వెళ్ళి తమ దైనందిన కార్యక్రమాలు ముగించుకొని చివరికి రాత్రి తమ ఇండ్లకు కూడా చేరుకుంటూ ఉంటారు. మొదటగా ఏదైతే బుడమేరు ఉందో అది పొంగి ప్రవహించింది. ఈ ప్రాంతం మొదటగా ఎఫెక్ట్ అయిందని చెప్తున్నారు, ఎఫెక్ట్ అయిపోయింది. అయితే ప్రధానంగా మనం ఒకసారి చూడొచ్చు. అయితే కొద్దిగా వరద తగ్గడంతో యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం అలాగే అధికారులు చర్యలు చేపట్టారు. ఇక్కడంతా కూడా నిత్యావసర వస్తువులు వారికి ఇవ్వడంతో పాటు ప్రతిరోజు కూడా పాలు అలాగే కావలసినటువంటి ఆహారాన్ని కూడా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వరద పూర్తిగా తగ్గిపోవడంతో కేవలం పల్లపు ప్రాంతాల్లోనే మిగిలిపోవడంతో ఎవరి వారు కూడా తమ ఇళ్లకు కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వారు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం ఒకసారి చూడొచ్చు. ప్రధానంగా ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా మొదటిగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయినటువంటి కూడా ఆ ప్రాంతము, కింద ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి కూడా తమ ప్రాణాలను అరచేతిన పెట్టుకొని పై ఫ్లోర్లకు వెళ్ళి కూడా ప్రాణాలని కాపాడుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తమ ఇల్లు వాకిళ్ళంతా కూడా వదిలిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకసారి మనం చూడొచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా ఆ నివాసాల్లో కూడా పూర్తిగా బురద పేరుకుపోయినటువంటి కూడా పరిస్థితి అంతా కూడా ఉంది. మొత్తానికి మాత్రము క్లీనింగ్ అనేది ప్రభుత్వం అలాగే అధికారులు కూడా పూర్తిగా స్టార్ట్ చేశారు. దగ్గర దగ్గర కూడా పూర్తిగా అడుగు పెడితే జారిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అత్యంత దుర్గంధంగా కూడా ఆ వాసన వస్తోంది. ఇదే నేపథ్యంలో రోగాలు కూడా ప్రబలకుండా ఉండేందుకు ప్రత్యేకంగా డ్రోన్ సహాయంతో ఇక్కడంతా కూడా శానిటేషన్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. చాలా ఇబ్బందికర వాతావరణం ఉంది. అయితే ఇదే నేపథ్యంలో ఫైర్ డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దగ్గర దగ్గర కూడా 3-4 ఫైర్ ఇంజన్లతో ఈ ప్రాంతంలో ఏవైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయో ఆ ఫ్లోర్లో ఉన్నటువంటి వాటన్నింటిని కూడా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎప్పటికప్పటికీ కూడా మానిటరింగ్ చేసుకుంటూ అధికారులు ఇక్కడంతా కూడా క్లీన్ చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, ఇప్పటికే ఉదయం నుంచి కూడా పదుల సంఖ్యలోని ఇండ్లన్నింటిని కూడా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటు శానిటేషన్ సిబ్బందితో పాటు అలాగే ఫైర్ సిబ్బంది కూడా పూర్తిగా ఈ స్వచ్ఛత కార్యక్రమంలో కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కొందరు ఫైర్ సిబ్బంది కూడా ఉన్నారు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, మీరు ఉదయం ఎన్ని గంటల నుంచి పనిచేస్తున్నారు?
సార్ ఉదయం 6 నుంచి సార్.
6 నుంచి ఫీల్డ్లోకి వచ్చేసాం సార్.
ఓకే
ఓకే, 6 నుంచి ఫీల్డ్ వచ్చినాము సార్. మా జమీందార్ సార్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు మీకు కావాలంటే.
ఓకే, అంటే ఎన్ని అయితే ఫైర్ సిబ్బంది ఉదయం నుంచి కూడా పూర్తిగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే fire engine సహాయంతో వాటర్ కూడా ఫోర్స్గా ఇదంతా కూడా క్లీన్ చేసేందుకు వాళ్ళు పొరకలు పట్టుకొని శానిటేషన్ అవతారం కూడా ఎత్తినటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకంటే అవసరం వస్తే ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నటువంటి సంకేతాలను తెలిపే విధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ఈరోజు పూర్తిగా ఈ నివాసాలన్నింటిని కూడా క్లీన్ చేసేందుకు కూడా చూస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మనము చూస్తున్నాం. శానిటేషన్ సిబ్బందితో కలిసి కొందరు ఫైర్ అధికారులు కూడా ఉన్నారు. సార్ మీరు చెప్పండి, ఎన్ని గంటల నుంచి వచ్చారు మీరు అసలు? సార్ ఎన్ని గంటల నుంచి వచ్చారు సార్ మీరు?
మార్నింగ్ 7:30కి వచ్చాము సార్. 7:30 నుంచి ఇక్కడ మాకు 71 అపార్ట్మెంట్ నుంచి 250 అపార్ట్మెంట్లు మొత్తం టోటల్ 80 అపార్ట్మెంట్స్ ఇచ్చారు సార్. ప్రతి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో 8 ఫ్లోర్లో 8 పొజిషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఒక 5 అపార్ట్మెంట్ క్లీన్ చేసాం సార్. మళ్ళీ తర్వాత మేము కంటిన్యూగా సీరియల్గా మాకు అలాట్మెంట్ చేసిన అపార్ట్మెంట్ అన్ని క్లీన్ చేసుకుని పోతున్నాం సార్.
సో మొత్తం మీకు ఎంతమంది మెన్ ఉన్నారు, ఎన్ని ఫైర్ ఇంజన్స్ ఉన్నాయి?
సార్ మేము మాది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఫైర్ స్టేషన్ సంబంధించి మాత్రమే సార్ ఇది. మేము కళ్యాణదుర్గం నుంచి మొత్తం 9 మంది మెంబర్స్ వచ్చాము సార్. మా సిబ్బంది అంతా 9 మంది వచ్చాము మా వెహికల్లో. మా కళ్యాణదుర్గం వెహికల్కు దాదాపు 80 అపార్ట్మెంట్లు అటాచ్ చేశారు సార్. పోర్ట్కి ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్లో 8 పొజిషన్స్ ఉన్నాయి సార్. అవన్నీ క్లీన్ చేస్తున్నాం సార్.
సో ప్రజెంట్ ఉదయం 6 నుంచి ఉన్నారు. ఇవన్నీ కూడా ఎప్పటి వల్ల కంప్లీట్గా అయ్యే అవకాశం ఉంటుంది?
సార్ ఈ రోజు అంటే కావు సార్, 80 అపార్ట్మెంట్ అంటే ఆషామాషి కాదు సార్. అట్లా ప్రతి ఒక్క స్టేషన్ కూడా ఈ మాదిరిగా వాళ్ళు ఆఫీసర్స్ అలాట్ చేశారు సార్. ఏ ఏ ఏ బ్లాక్లో వాళ్ళు పనిచేస్తున్నారు సార్.
సో అంటే బురద ఎంత ఉంది సార్ మీరు వచ్చినప్పుడు ప్రతి దగ్గర కూడా చూస్తారు?
ప్రతి దగ్గర మొత్తం ఇల్లంతా పేరుకుపోయింది సార్. ఏమాత్రం వాళ్ళు నిలబడ కూడా వాసలేదు. 7 రోజుల నుంచి నీళ్ళు నిలబడడం వల్ల స్మెల్ చాలా బ్యాడ్గా ఉంది సార్. ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు, ఆ బియ్యము, బ్యాళ్ళు ఇట్లా చెడిపోవడం వల్ల అవన్నీ వాసన వచ్చేసి చాలా తట్టుకోలేక ఉన్నాం సార్ మేము. ఏమంటే మనము సేవా దృక్పథం మా అగ్నిమాపక కంటే సేవే మా ధర్మం సార్. మా డిపార్ట్మెంట్ స్లోగానే సేవే మా ధర్మం కాబట్టి మా శాయశక్తులు కృషి చేసి వీళ్ళని కొద్ది వరకు రికూప్ చేస్తున్నాం sir.
Thank you sir. hmtv తరఫున మీకు హ్యాట్సాప్ చెప్తున్నాం.
Thank you sir. Thank you sir.
ఎందుకంటే మీరు ఏకంగా పొరకలు పట్టుకొని క్లీన్ చేయడమే కాకుండా అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరిని కూడా కలిసివేసేటటువంటి సిచ్యువేషన్, ఇక్కడ పూర్తిగా ఇబ్బందికర వాతావరణం ఉంది. పేద పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా వరద ప్రభావానికి కూడా గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో తమ వంతుగా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయితే యుద్ధ ప్రాతిపదికన ఇవన్నీ కూడా క్లీన్ చేయాలంటే సామాన్యంగా శానిటేషన్ వర్కర్లతో అయ్యేటటువంటి పరిస్థితి లేదన్నటువంటి ఆలోచనతో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఫైర్ ఇంజిన్ల సహాయంతో పూర్తిగా ఇవంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యుద్ధ ప్రాతిపదికన దగ్గర దగ్గర 10 ఫైర్ ఇంజిన్లు ఈ వైఎస్ఆర్ కాలనీలో ఉదయం 6 నుంచి కూడా సాయంత్రం వరకు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా అంటే సేవే మార్గంగా క్లీన్ చేసి వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి కూడా fire engine అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ గణేష్తో హరికిషన్, hmtv, Vijayawada.